సంగారెడ్డిలో దత్తాత్రేయ సహిత సాయిబాబా దేవాలయంలో గురుపౌర్ణమి మహోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు, అన్న ప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారు. సంగారెడ్డి 9వ వార్డు rtc కాలనీ సాయిబాబా ఆలయంలో గురుపౌర్ణమి వేడుకలు ఘనంగా జరిపారు. సంగారెడ్డి పట్టణం 9వ వార్డు rtc కాలనీలో గురుపౌర్ణమి మహోత్సవం సందర్భంగా దత్తాత్రేయ సహిత సాయిబాబా దేవాలయంలో ఆలయ అర్చకులు ప్రశాంత్ శర్మ పర్యవేక్షణలో ప్రత్యేక పూజలు, విశేష అలంకరణ, మహాహారతి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో దర్శించుకుని పూజలు చేసిన మహిళలు, భక్తులు. ఈ కార్యక్రమంలో విజేందర్ రెడ్డి, లాడే మల్లేశం, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. అనంతరం గురు పౌర్ణమి సందర్భంగా దేవాలయానికి వచ్చిన భక్తుల కోసం శంషాబాద్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
గురుభ్యో నమః. నేడు ఆషాఢ శుద్ధ పౌర్ణమి, గురు పౌర్ణమి విశిష్టమైనటువంటి పర్వదినాన్ని పురస్కరించుకొని మా స్థానిక పోతిరెడ్డిపల్లి rtc కాలనీలో గల గురు దత్తాత్రేయ సహిత సాయిబాబా దేవాలయంలో ఉదయం కాకడహారతి మొదలుకొని గురు దత్తాత్రేయ సహిత సాయినాథునికి విశేషమైనటువంటి అభిషేక పూజా కార్యక్రమాలు, అనేకమైనటువంటి భక్తులతో ఉదయం నుండి దర్శనాలు, స్వామివారి శీఘ్రపాదుకా దర్శనంతో కూడుకొని విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలన్నీ నేడు మా దేవాలయంలో నిర్వహించడం జరిగింది. అలాగే అజ్ఞానం అనే అంధాకారాన్ని తొలగించుకొని జ్ఞానాన్ని, భక్తిని, వైరాగ్యాన్ని పెంపొందించుకోవడానికే ఈ గురుసేవ యొక్క విశిష్టత. అట్లాంటి విశిష్టమైన పర్వదినం రోజున మా దత్తాత్రేయ సహిత సాయిబాబా దేవాలయంలో అనేకమైనటువంటి భక్తులు వచ్చి స్వామివారిని వీక్షించడం జరిగింది. ఇందులో భాగంగానే అన్నప్రసాద కార్యక్రమము, సాయంకాలము స్వామివారి పల్లకి సేవ కార్యక్రమాలతో కూడుకొని ఈ సంవత్సరం గురు పౌర్ణమి మహోత్సవాన్ని ఘనంగా స్థానిక వాసులందరూ కూడా భక్తుల సహాయ సహకారాల చేత నిర్వహించుకున్నారు. జయ గురుదత్త.
సందర్భంగా గురువారం రావడము, ఈరోజు మా దత్తాత్రేయ సమేత సాయిబాబా దేవాలయం పొద్దుడిపల్లిలో ఈ గురు పూజోత్సవ మహోత్సవం ఈ కాలనీ వాసులతో బాగా భక్తి శ్రద్ధలతో ఈరోజు విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. కావున యాక్చువల్గా ఏంటంటే ఈరోజు ఈ సనాతన ధర్మాన్ని కాపాడడం కోసము ఇటువంటి సేవా కార్యక్రమం చేయడంలో ముందుండాలని ప్రతి ఒక్క హిందూ బంధువులకు తెలియజేయనిది. అందరికీ ఈ కాలనీ వాసులకు, మా పొద్దుటిపల్లి ఈ పొలిటికల్ లీడర్స్కి, భక్తులకు అందరికీ ఈరోజు గురువారం గురు పౌర్ణిమోత్సవం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభ దత్తాత్రేయ.
గురుభ్యో నమః. అందరికి కూడా ఇక్కడ విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సంగారెడ్డి పట్టణంలో 9వ వార్డులో గల మా శ్రీ దత్తాత్రేయ స్వామి మరి సమేత సాయిబాబా ఆలయంలో ఈరోజు గురు పౌర్ణమిని పురస్కరించుకొని ప్రత్యేకమైన పూజలు, మబ్బుల్నే పొద్దున 5 గంటల నుంచి కాకడ హారతి మరియు విశిష్ట పూజలు నిర్వహిస్తూ ఇక్కడ ఈ పూజా కార్యక్రమాలకు విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామి బాబా గారి ఆ స్వామి ఆశీస్సులు కృపా కటాక్షాలు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ మధ్యాహ్నము ఈరోజు అన్నప్రసాద వితరణ ఉంటుంది. అట్టి అన్నప్రసాద వితరణ దాత కూడా మన శంషాబాద్ శ్రీనివాస్ అన్న గారు ప్రతి సంవత్సరం చేస్తారు. మరియు ఇట్లాంటి పూజా కార్యక్రమాలకు ఇక్కడ పెద్దలందరూ, మా కాలనీ పెద్దలు, చిన్నలు, మహిళా సోదరులందరూ పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని ఆ దేవుడికి పాత్రలు దేవుడి ఆశీస్సులకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటూ పంతులు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నారు.